ఫోటో ఒకసారి ఫోటో తీసుకొని అమ్మాయిని పంపించేస్తాను. ఫోటో తీసుకొని పంపించేస్తాను. ఓకే కదా?
Okay madam.
Okay, ఏమని పంపించేస్తాను. భీమవరం కూడా జిల్లానా? భీమవరం జిల్లానా? ఓకే సరే, ఓకే కదా? ఓకే. అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం వచ్చి చాలా ఈ తూర్పుగోదావరి జిల్లా, భీమవరం జిల్లా ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి కొద్దిగా మాటలు, వాళ్ళతో మాయ మాటలు కలిపి వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తామని చెప్పి అలా మత్తు మంది ఇచ్చి, సో వాళ్ళు స్పృహ కోల్పోయిన వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న బంగారము దొంగతనం చేసే ఒక లేడీ అఫెండర్ని ఈ రోజు పట్టుకోవడం జరిగిందండి. ఆవిడ పేరు వచ్చేసి నడిపల్లి సూర్యచంద్ర చక్ర జగదిల్లా అంగర. 2 years నుంచి మనకి బొమ్మూరులో ఉంది. సో ముందు చెప్పిన విధంగా ఈవిడ ఇదే ఎంఓ ఫాలో అవుతూ ఆల్మోస్ట్ 16 కేసుల్లో ఇంతకుముందు ముద్దాయిగా పట్టుకుంటే దాంట్లో 10 కేసుల్లో శిక్ష పడింది. శిక్ష పడి కూడా 2021 ఆగస్టులో మళ్ళీ జైలు నుంచి రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇదే తరహా దొంగతనాలు చేస్తూ మనకి అనపర్తిలో కానివ్వండి, బొమ్మూరులో కానివ్వండి, తర్వాత కాకినాడలో వచ్చేసి కాకినాడ, పెద్దపూడి, గండేపల్లి అండ్ భీమవరం జిల్లాలో తణుకు, తాడేపల్లిగూడెం ఈ పరిసర స్టేషన్స్లో కూడా ఇటువంటి అఫెన్సెస్ జరిగింది. సో మన క్రైమ్ టీమ్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు అందరూ కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి వర్క్ చేసి ఈ అమ్మాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనం అరెస్ట్ చేసిన వెంటనే 6 కేసుల్లో రికవరీ అయిన సంబంధించిన బంగారం రికవరీ చేయడం జరిగింది. Almost 273 grams of gold recovery చేసాము. ఇంకా 12 కేసెస్లో మనము బంగారం రకరకాల వివిధ బ్యాంకుల్లో ఈ మా మార్టగేజ్ పెట్టింది. సో అవి కూడా మనం డీటెయిల్స్ కనుక్కొని రికవరీ చేయాల్సి ఉంటుంది. ఈ రోజు రిమాండ్కి తరలిస్తున్నాము. తర్వాత కస్టడీ ఫైల్ చేసుకొని ఫర్దర్ ఇంట్రాగేషన్లో ఇంకా ఈమె ఇటువంటి నేరాలు ఎన్ని చేసింది, లేకపోతే ఇంకా బంగారం ఎక్కడెక్కడ అనేది రికవరీ చేస్తాము. సో ఇటువంటి బాధితులు ఎవరైనా ఉన్నా కూడా మీరు ఒకసారి మీ స్టేషన్స్లో కానీ రిపోర్ట్ ఇస్తే మనం ఫర్దర్గా వెరిఫై చేయడం జరుగుతుందని ప్రెస్ ముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అండ్ అపరిచిత వ్యక్తులు ఎవరైనా వచ్చి ఈ విధంగా మంచిగా మాట్లాడి ఉంటాము అంటే దయచేసి కొద్దిగా ముందు వెనక వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసుకొని అటువంటి వాళ్ళని కూడా మీరు పనిలో పెట్టుకోవాలని కూడా కోరుకుంటున్నామండి.
అంటే ఏ విధంగా ట్రాప్ చేస్తారు వీళ్ళు?
Thank you. అదేంటి 273 grams 90 lakh worth property recover చేసాము. ఈవిడ ఎలా అంటే స్లీపింగ్ పిల్స్ తీసుకుంటుంది. సో వాళ్ళతో వెళ్ళి ఆ ఓల్డ్ ఏజ్ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి అన్నంలో కానివ్వండి ప్రసాదం ఇస్తున్నట్లు ఆ పౌడర్ కలిపి మనం అతన్ని కూడా దీంట్లో చూపించాము ఆమె కన్ఫెషన్లో. సో అతను ఏ విధంగా ఈమెకి ఇస్తున్నారో అది ఏం టాబ్లెట్స్ అనేది కూడా ఫర్దర్గా వెరిఫై చేస్తాం.
మొత్తం ఎన్ని కేసులు?
ఉందండి. ఈమె ఇంతకు ముందు కూడా 18 కేసుల్లో అక్యూజ్డ్గా ఉంటే దాంట్లో 10 కేసుల్లో కన్విక్షన్, జైలుకి కూడా వెళ్ళేసి వచ్చింది. మళ్ళీ రిలీజ్ అయినాక కూడా మనకి రిజిస్టర్ అయిన కేసులో 12 చేస్తే 6 కేసుల్లో బంగారం రికవరీ చేశాం.
కేవలం వృద్ధుల్ని టార్గెట్ చేస్తారు ఇళ్ళ వాళ్ళు ఉంటున్నారా?
అవునండి, ఈవిడ ఏమో అదే
అంటే ఒంటరిగా ఉన్న మహిళలను ఎవరు ఉండట్లేదు.
వాళ్ళు బోత్ మేల్ అండ్ ఫీమేల్, బాగా ఓల్డ్ ఏజ్ వాళ్ళని తాత లేకపోతే అవ్వ అనుకుని మీ దగ్గర వర్క్ చేస్తామని వెళ్ళి వాళ్ళని మంచిగా మాట్లాడి ఇలా ఇస్తుంది. ఫుడ్ ఐటెంలో ఏ ఒకటి కలిపేసి ఇస్తుంది.
ఎన్ని సంవత్సరాలు
అందరూ
ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది?
సంవత్సరం ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్గా ఈవిడ ఈ విధంగా అఫెన్సెస్ చేస్తున్నారు.
ఈ వెనక ముందు ఎవరు లేరు, సింగిల్.
ఈవిడకి హస్బెండ్ ఉన్నారు, చనిపోయారు, సింగిల్గానే ఉంటుంది అప్పటి నుంచి.
ఇంతకుముందు ఏదైనా కేసులు అరెస్ట్ అయ్యారు మేడం?
అదే అరెస్ట్ అయ్యారండి ఆల్మోస్ట్ రామచంద్రపురం పిఎస్ కదా, రామచంద్రపురం పిఎస్లో అరెస్ట్ అయితే ఇటువంటి కేసులు ఆమెకు శిక్ష వేశారు.
రామచంద్రపురం కేసు అరెస్ట్ అయ్యారు. మళ్ళీ అదే పనులు చేస్తారు.
మళ్ళీ సేమ్ అదే వచ్చి బయట కూడా అదే చేస్తారు.
ఈ 18 కేసులు 3 జిల్లాల పరిధిలో.
అవునండి, మూడు
గతంలో అపార్ట్మెంట్ల దగ్గర కానీ నిర్మానుష్య ప్రాంతాల్లో సీసీ కెమెరాలు పెట్టాలని సూచన చేసేవారు, హెచ్చరికలు జారీ చేసేవారు. అలాంటి దాఖలాలు ఈ మధ్య ఎక్కడ కనిపించట్లేదు.
లేదండి, ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు కూడా మనము కొత్తగా డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. నేను జాయిన్ అవ్వక ముందు నుంచి ఆ డ్రైవ్ చేస్తున్నారు. బట్ ఇంకొద్దిగా దాన్ని ఇంటెన్సిఫై చేసి మ్యాక్సిమం అన్ని జంక్షన్స్లో కానివ్వండి, అపార్ట్మెంట్స్ కాంప్లెక్స్లో కూడా పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. కెమెరాస్ పెట్టుకోమని చెప్పి ఖచ్చితంగా అది కూడా పెట్టిస్తామండి అందరితో మాట్లాడి.
మేడం, మీరు ఇలాంటి దొంగలకి ముసుగులు వేసి మీరు చూపిస్తున్నారు మీడియాకి. దానివల్ల మిగతా పబ్లిక్కి పలానా వాళ్ళు రేపు పొద్దున్న కేసులో మళ్ళీ రిలీజ్ అయ్యి వచ్చాక మళ్ళీ అదే అఫెన్స్ చేస్తారు.
మనము సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నేరం ప్రూవ్ అయ్యే వరకు వాళ్ళు నేరస్తులు కాదు కాబట్టి వాళ్ళ ఫేస్ అనేది చూపించట్లేదండి. అందుకు
పాత కేసుల్లో ఉన్న వాళ్ళు
మనం కోర్టు ఆర్డర్స్ ఫాలో అవుతున్నాము. మళ్ళీ దాంట్లో సొసైటీలో వాళ్ళని స్టిగ్మటైజ్ చేయకూడదు.
పదే పదే అదే కేసులు చేస్తున్నప్పుడు
వాళ్ళు రిలీజ్ అయి బయట వచ్చినాక కూడా ఒక నార్మల్ జీవితము గడపాలనే ఉద్దేశంతో కోర్టు అటువంటి ఆర్డర్స్ ఇచ్చింది. మనం ఆ ఆర్డర్స్ ఫాలో అవుతున్నామండి.
జ్యువెలరీ ఎక్కడ అన్నారండి?
ఏంటండి జ్యువెలరీ ఇప్పుడు అమ్మదండి అన్ని. ఇప్పుడు మనకి ముత్తూట్ ఫినాన్స్ లో ఇటువంటి గోల్డ్ కంపెనీస్ లో పోయి జనరల్ గా తాకట్టు పెడుతూ ఉంటుంది.
పదే పదే ఇలాంటి అఫెన్సెస్ చేసిన వాళ్ళని కోర్టు కూడా మీరు రిక్వెస్ట్ చేసి పబ్లిక్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు బైక్ దొంగలు కానీ లేకపోతే ఇలాంటి వాళ్ళు కానీ వాళ్ళు ఒక ఫేస్ ఐడెంటిటీ అయ్యి కొంచెం సోషల్ మీడియా వాళ్ళు వీళ్ళలో మార్పు వస్తుందంటే ఇంకో 4 నేరాలు నేర్చుకుని వస్తున్నారు జైల్లో, పరివర్తన రావట్లేదు.
ఒకసారి మాట్లాడి ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఖచ్చితంగా నెక్స్ట్ నుంచి ఇస్తామండి ఫొటోస్ కూడా.
అంటే Subject నిన్న కేసులు పెట్టారు కదా పోలవరం ప్రాజెక్ట్,
Thanks. అవును,
ఎవరెవరి మీద పెట్టారు? సెక్షన్స్ అయ్యి పెట్టారు కానీ నేమ్స్ చెప్పలేదు. ఎవరెవరి మీద పెట్టారు?
ప్రస్తుతానికి అంటే వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్న సీనియర్ అసిస్టెంట్స్ మీద కంప్లైంట్ ఇచ్చారండి. ఎవరైతే స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఉన్నారో మనము ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ఆ ఇన్వెస్టిగేషన్ బట్టి మనం ఫైనలైజ్ చేస్తాం కేసు.
నిన్న కేసులు నమోదు చేసామని చెప్పారు మేడం. వేదవల్లి ఎవరి కంప్లైంట్ ఇచ్చిందని, అంటే ఎంతమంది మీద పెట్టారండి?
అవును, కేసు నమోదు చేసామండి. టోటల్ అక్యూజ్డ్ ఒకసారి చెక్ చేసి చెప్తామండి. మొత్తం 5గురి మీద ఇచ్చారు కేసు. అంటే వాళ్ళు ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో పర్మిషన్ తీసుకోకుండా ఇలా పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేశారు కాబట్టి వాళ్ళందరి మీద కూడా వాళ్ళ నేమ్స్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ పాత్ర ఎంత ఉంది, క్రిమినల్ ఇంటెన్షన్ ఏదైనా ఉందా లేదా అన్నది మనకి ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది.
ఇప్పుడు 3 డేస్ అయింది కదండి. అంటే వెనక్కి ఏదో చెప్పారు, గతంలో ఉన్నటువంటి నాయకుల పేర్లు అన్నా చెప్పడం కానీ ఇంకా ఆరోపిస్తారు కదా అధికార పార్టీ వాళ్ళు.
అవును,
గతంలో కొంతమంది చెప్పడం వల్ల ఈ రకంగా చేశారు.
లేదండి, మనకి ప్రస్తుతానికి వాళ్ళ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు బర్న్ అయిన పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి వాళ్ళు పూర్తిగా వెరిఫై చేశాక ప్రస్తుతానికైతే అటువంటి పేర్లు కానీ ఈ కాన్స్పిరసీలు కానీ అయితే మనకి ఇంకా విచారణలో తెలుస్తాయి ఏమన్నా ఉంటే.
ఓకే మేడం, మేడం ఒకసారి అది
ఓకే,
ఈ కేసు ఫైండింగ్ లో ఎంతమంది ఆఫీసర్స్ టీము పాల్గొన్నారు?
ప్రెస్ నోట్లు ఇచ్చామండి. మనకి ఎస్పీ గారు ఆదేశాల మేరకండి మొత్తం దీంట్లో ఇన్స్పెక్టర్ అనపర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, గారు,
చూడండి మేడం, అంటే మైక్ లాగ్
ఇది చెప్పమంటారా?
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. మేడం గారు నేను చెప్తున్నారు,
చెప్పండి మేడం.
ఎస్పీ గారి ఆదేశాల మేరకు అండి, సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళ టీమ్, సర్కిల్ ఇన్స్పెక్టర్ శివగణేష్ గారు వాళ్ళ టీం, అనపర్తి ఎస్ఐ గారు వచ్చి కె రామారావు గారు, వాళ్ళ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ సురేష్ బాబు గారు అండ్ పిసి తమ్మారావు గారు అండ్ పిసి తిరుమల యాదవ్ గారు, వెంకటేష్ గారు, శంకర్ గారు and women PC Venkatalakshmi and home guard VS Goud, వీళ్ళందరూ కూడా ఈ రికవరీలో వర్క్ చేశారు ఒక టీం లాగా.
వీళ్ళకి రివార్డ్స్ ఇస్తారు మేడం?
ఖచ్చితంగా ఎస్పీ గారు అందరికీ కూడా రివార్డ్ ఇమ్మని చెప్పారు, సార్ చేతుల ద్వారానే ఇప్పిస్తాం.
రెడ్డి గారు, సురేష్ గారు.